హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం ఓవెన్ లేకుండా ఇంట్లోనే కుక్కర్లో కానీ ఓవెన్లో కానీ పెట్టకుండా నార్మల్గానే ఇంట్లోనే మనం బేకరీ స్టైల్లో చక్కగా కేక్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎంతో ఆరోగ్యకరంగా కేక్ని ఇలా స్పాంజీగా చక్కగా మనకి మెత్త మెత్తగా ఇదిగోండి ఇలా ఈ విధంగా ఉండేలా మనం కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇక్కడ మైదా పిండిని ఒక కప్పు తీసుకున్నానండి. అంటే ఇక్కడ 100 గ్రామ్స్ ఉంది. తీసుకుని దీనిని జల్లించేసుకోవాలి. అంటే ఏమైనా రవ్వ పలుకులు కానీ ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తాయి. సో స్మూత్గా ఉండేలా మీరు ఒకసారి జల్లించేసుకోండి. అలాగే ఒక కప్పు మైదా పిండికి కప్పున్నర మనకి ఒక కప్పు పంచదార పడుతుందండి. ఆ పంచదారని మనం మిక్సీ పడితే మనకు కప్పున్నర వస్తుంది. సో కప్పున్నర వరకు పంచదార పౌడర్ని ఇలా ఈ విధంగా వేసుకుని దానిని కూడా ఈ విధంగా జల్లించేసుకోండి. అలాగే ఇక్కడ బేకింగ్ పౌడర్ని ఒక స్పూన్ వేసేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక 2 గుడ్లను వేసుకోండి. 2 గుడ్లను ఇలా ఈ విధంగా పగలగొట్టేసుకుని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేశాను. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక స్పూను వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. మనకి స్మెల్ అనేది బాగుంటుంది. అలాగే 2 టేబుల్ స్పూన్లు పాలను కూడా వేసుకోండి. కూల్ మిల్క్ని, చల్లగా ఉండి ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా మిక్సీ జార్లో మెత్తగా మిక్స్ చేసుకోండి. ఒకవైపు మాత్రమే మిక్సీ పట్టేటప్పుడు ఒకవైపు మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఒక 1 మినిట్ పాటు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి బాగా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. సో మీరు ఎక్కువసేపు ఒక 1 are 2 minutes పాటు మిక్సీ పట్టుకుని ఆ తర్వాత అదంతా కూడా మన ఈ పిండిలో వేసేసుకుని ఇక్కడ 5 మినిట్స్ వరకు ఒకే ప్యాటర్న్లో మనం కలుపుకోవాలండి. అంటే మీరు రైట్ సైడ్ మొదలు పెడితే రైట్ సైడు కలుపుకోండి, లేదా లెఫ్ట్ మొదలు పెడితే లెఫ్ట్ కలుపుకోండి. కానీ ఒకవైపు మాత్రం ఇలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనం కేక్ తయారు చేయడానికి కేక్ టిన్ని అయితే తీసుకున్నాం. మీకు ఇది అవైలబుల్లో లేకపోతే ఇంట్లో ఉండే ఈ టైపు గిన్నెనైనా మీరు తీసుకుని నెయ్యి వేసుకుని చుట్టూ కూడా రాసేసుకుని తర్వాత మైదా పిండిని ఇలా ఈ విధంగా వేసుకుని చుట్టూ కూడా మనకి అంటుకునే విధంగా చూసుకుని మిగిలిన పిండిని తీసివేసేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపరు అవైలబుల్గా ఉంటే ఆ పేపర్నే వేసుకోండి, లేదా ఈ విధంగా అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఇదిగోండి ఇలా ఈ కేక్ని ఇలా ఈ కేక్ రెసిపీని అంతా కూడా ఇదిగోండి ఇలా ఈ పిండిని అంతటిని కూడా ఈ విధంగా వేసేసుకోండి. మొత్తం క్లీన్గా మొత్తం కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు ఈ గిన్నెని ఇలా ఈ విధంగా ట్యాప్ చేయండి. అంటే బబుల్స్ కానీ లేకపోతే చిన్న చిన్న హోల్స్ కానీ అవి ఏమైనా ఉంటే మనకి అవి ఉండకుండా ఈ విధంగా ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మందపాటి గిన్నెని తీసుకుని ఒక హాఫ్ కిలో వరకు సాల్ట్ని వేసుకోండి. ఒక ఇంచు మందంతో మీరు సాల్ట్ని వేసుకోండి. వేసుకుని ఇలా ఈ విధంగా గిన్నెని పెట్టుకుని ఇలా ఈ విధంగా మూత పెట్టేసుకుని ఈ గిన్నె పైన నార్మల్ మూతనైనా పెట్టుకోవచ్చు. నేను నార్మల్గా కుక్కర్ మూత పెట్టాను, మీరు ఏ మూతనైనా మీరు పెట్టేసుకోవచ్చు. పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక అరగంట వరకు కుక్ చేసుకుని తర్వాత ఉడికిందో లేదో చూడండి. ఇక్కడ మనకు కొంచెం అంటుకుంటుంది. సో నేను మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను ఒక 15 మినిట్స్. అంటే టోటల్గా నాకు ఇక్కడ 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో నాకు కుక్ అయిందండి. చూడండి ఎంత బాగా మనకి వచ్చిందో. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మనం చాకుతో కానీ ఇదిగోండి చాకుతో మనం విధంగా ఇలా చూసినప్పుడు మనకి చేతికి అంటుకోకుండా నీట్గా బాగుంది. సో కుక్ అయింది. తర్వాత ఈ కేక్ని ఇలా పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మాత్రమే ఇలా ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుని ఇదిగోండి ఇలా ఈ విధంగా అయితే మనకి కేక్ రెడీ అయిపోయింది. ఇంతేనండి. మనకి బేకరీస్లో అయితే కనుక ఈస్ట్ని అలాగే బేకింగ్ సోడాని కూడా వేస్తారు. మీకు నచ్చితే మీరు అదేనే అవి కూడా వేసుకోవచ్చు. కానీ నార్మల్గా అయితే అవి లేకపోయినప్పటికీ ఓన్లీ బేకింగ్ పౌడర్తో కూడా మనం ఇంత స్పంజీగా ఉండే కేక్ని అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం విప్పింగ్ క్రీమ్ని కూడా రెడీ చేసుకుని కేక్ అంతా కూడా మనం చక్కగా డెకరేట్ చేసుకుంటే మనకి నీట్గా క్రిస్మస్ కేక్ కానీ లేకపోతే బర్త్డే కేక్లా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంతే స్పంజీగా ఎంతో మెత్తగా చక్కగా ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.